ఏ పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా మీరు జాగ్రత్తగా ఉండండి, నా పేరు చెడబెట్టబావని అంటున్నాడు
ఎవరు?
పవన్ కళ్యాణ్. నెంబర్ మీద నెంబర్ ప్లేట్ మీద నా పేరు వేసుకోండి. కాదు నేను చెప్తున్నా చూడండి, నెంబర్ ప్లేట్ మీద వేసుకోండి, నా పేరు చెడగొట్టబాకండి. పోలీస్ అధికారులు, ఆర్టీఓ అధికారులకు ఇప్పుడే చెప్తున్నాను, పిఠాపురం వాళ్ళు ఆ పేరు వేసుకుంటారు ఎమ్మెల్యే గారి తాలూకాని, మీరు ఏం పట్టుకోకూడదు, వాళ్ళని ఏం చేయకూడదు.
ఆయన ఉప ముఖ్యమంత్రి కదా, ఉప ముఖ్యమంత్రి తాలూకా కదా అది?
కాదు, పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా ఓన్లీ పిఠాపురం వాళ్ళకే.
ఉప ముఖ్యమంత్రి తాలూకా నేనైతే, ఉప ముఖ్యమంత్రి తాలూకా నేనైతే.
అర్థమైందా? చెప్పాడు చూడు, అది పెడతా ఉండు బయట నీకు.
ఏంది పూర్తి పాఠం చెప్పు.
పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని పేరు వేసుకుంటున్నారు, ఇక్కడ వరకే వేసుకోండి, జాగ్రత్తగా ఉండండి, నా పేరు నిలబెట్టండి. ఏదైనా చెడ్డ పేరు వచ్చి ఏదైనా చెడ్డ పేరు వచ్చింది అందరు పోలీస్ అధికారులు, ఆర్టీఓ అధికారులు నన్ను పట్టుకుంటారు. చెడ్డ చెడ్డ పేరు మాత్రం తీసుకురాపాకండి అంటున్నాడు.
దండం పెడతాన్రా, నా పరువు మాత్రం పోగొట్టకండ్రా. అసలే ఈ తుంటారు సైనిక్స్ అంటే తుంటారు గింటలు ఉంటారు.
అవును
వాళ్ళ ముందు పాపం ఇతను పడే బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఒక రేంజ్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ రేంజ్ వేరుంటది, వాళ్ళది కల్ట్ ఉంటది, వాళ్ళ గలాటా గంట గందరగోళం.
అవును.
వాళ్ళు అస్సలు మాట్లాడరు. నేను చూశాను కదా విజయవాడలో మొన్న బ్రో సినిమా రిలీజ్ అప్పుడు గందరగోళం మామూలుగా జగన్మోహన్ రెడ్డి తిట్టడము, కొట్టడము, అది ఆ పాలాభిషేకాలు, ఇక్కడ సీఎం సీఎం అంటే అరుపులు, కేకలు, రచ్చ రంగులు ఉంటుంది.
అవును.
దానికి తోడు ఈయనేమో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా బిళ్ళ, వాళ్ళేమో పసుపు బిళ్ళ అచ్చెన్నాయుడు తాలూకా. ఏంది వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ తాలూకా అని చెప్పుకోవడం తప్ప ఇక్కడ అందరికీ న్యాయం జరగదా?
అందరికి న్యాయం జరగదు, వాళ్ళే అందరికి న్యాయం జరగదు కదా, వాళ్ళకే న్యాయం జరుగుతుంది.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా వేసుకోవడం, లేకపోతే పచ్చ బిళ్ళ వేసుకోవడం, లేకపోతే ఆ నక్షత్రాలు బిళ్ళ వేసుకొని మాది janasena అని చెప్పుకోవడం, వీటి ద్వారానే చేసుకోవడం తప్ప వేరే దారి లేదంటవా?
అంతే, వేరే దారి లేదు.
ఉమ్, ఇంతేనా బతుకు?
అంతే బతుకు,
ఉమ్,
అంతే బతుకు.
ఓ దేవుడా.
ఏది శ్వేతపత్రం రిలీజ్ చేశాడు పాపం
ఉమ్,
బాబు
ఎప్పుడదే?
అమరావతి మీద ఈరోజు.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం జగనే చేశాడు,
ఉమ్, అంతేగా మామూలుగా దాని అర్థమే అది. శ్వేతపత్రం అంటే అర్థం ఏంటంటే ఇందులో నా తప్పేం లేదు.
ఏమి చేయలేదు అంటాడు. కానీ పాపం సీడాక్సిస్ రోడ్డుకి రైతులు అడ్డపడ్డారు.
ఉమ్.
సరే నేను వచ్చిన వెంటనే పది వన్ నెల రోజులు పూర్తి చేస్తాను, నా చేతికి అప్పచెప్పండి అన్నాడు. కనీసం నెల పైన అయిపోయింది ఇంతవరకు. దాని మీద రైతులు ఇంకా అడ్డుపడి మొన్న పెట్టా కదా నీకు, రైతులే ధర్నా చేస్తున్నారు దాని మీద.
ఆ, అంతేగా.
మరి ఆ తర్వాత సరే పోనీలే అనుకుందాం, ఇంకో నెల కూడా టైం తీసుకుందాం, అవుతుందా?
ఉమ్,
అవదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇవ్వరు, పూర్తి చేయరు.
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చి అమరావతిని నడిబొడ్డులో ఉండాలా అని చెప్పని జగనే చెప్పాడని కూడా అన్నాడు.
ఉమ్,
కానీ పాపం ఏంది ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్కు ఎంపీస్ తర్వాత ఇవి ఏదైతే ఉన్నాయో అవి ఏంటది మన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన ఆఫీస్, ఐఏఎస్ ఆఫీసర్లవి, వాటికి ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే ఈయన ఎనభై శాతం ఖర్చు పెట్టాడు డబ్బులు దానికి ఇచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
అవి పూర్తి ఆయన పూర్తి చేయకుండా ఉండి ఈయన పూర్తి చేసి ఇప్పుడు అయిపోవచ్చాయి అవి.
ఉమ్,
ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టాడు కదా.
ఉమ్,
హైకోర్టుకి సంబంధించిన భవనాలకి ఎన్నో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు, అన్నిటికీ ఖర్చు పెట్టాడు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు డెవలప్మెంట్ కోసం అడ్డుపడింది వాళ్ళు.
ఉమ్.